Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
breaking news చూస్తున్నాం. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఆరోగ్యంపై కీలక ప్రకటన వచ్చింది. హెల్త్ బులెటిన్ను యశోద వైద్యులు విడుదల చేశారు. కేసీఆర్కు అన్ని రకాల వైద్య పరీక్షలు చేస్తున్నామని చెప్పారు. కేసీఆర్ ఆరోగ్య పరిస్థితి నిలకడగానే ఉందని ఒక ప్రకటన వచ్చింది. నీరసంగా ఉండటంతో ఆసుపత్రిలో చేరారని వెల్లడించింది ఆసుపత్రి యాజమాన్యం. షుగర్ లెవెల్స్ కాస్త పెరిగి సోడియం లెవెల్స్ తగ్గడంతో కేసీఆర్కు ఇబ్బంది ఏర్పడింది. కేసీఆర్ నీరసంగా ఉన్నారు. కేసీఆర్ ఆరోగ్యంపై అభిమానులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. కేసీఆర్ ఆరోగ్య పరిస్థితిపై cm revanth reddy కూడా ఆరా తీసినటువంటి పరిస్థితి ఉంది. కేసీఆర్ త్వరగా కోలుకోవాలని పార్టీలకు అతీతంగా నాయకులందరూ కూడా మాట్లాడుతున్నారు, ట్వీట్స్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కొంత నీరసంగా ఉండటంతో ఆయన ఆసుపత్రికి వచ్చారు. కేసీఆర్ ఆరోగ్యానికి సంబంధించి వైద్యులు ఒక హెల్త్ బులెటిన్ను కూడా రిలీజ్ చేశారు. అందులో వారు ఏమన్నారో స్పష్టంగా ఒక్కసారి మీకు చదివి వినిపిస్తాను. Shri K Chandrashekar Rao, ex C M of Telangana, has been advised admission this evening at Yashoda Hospital, Somajiguda. He complained of general weakness. Preliminary investigations revealed high blood sugars and low sodium levels. All the other vital parameters are within the normal limits. He is kept under close observation and medications started to control diabetes and to increase sodium levels. His condition is stable. ప్రస్తుతం ఆరోగ్యం నిలకడగానే ఉందని చెప్పి వైద్యులు ఇచ్చినటువంటి ఆ హెల్త్ బులెటిన్లో చాలా స్పష్టంగా చెప్పారు. ఏదైతే బ్లడ్లో షుగర్ లెవెల్స్ కొద్దిగా హైలో ఉన్నాయి, తర్వాత సోడియం లెవెల్స్ అనేవి కొంచెం తక్కువగా ఉన్నాయి. దీన్ని స్టేబుల్ చేసే పరిస్థితిని మేము చేస్తూ ఉన్నాం. ఇవి కొద్దిగా స్టేబుల్ అయిన తర్వాత మేము డిశ్చార్జ్ చేసే అవకాశం ఉంటుందని చెప్పారు. అయితే అప్పటి వరకు ఇవి కొంత స్టేబుల్గా వచ్చే వరకు, నిలకడగా వచ్చే వరకు కూడా క్లోజ్గా అబ్జర్వేషన్లో ఉంచమని చెప్పి చెప్పాం. సో డెఫినెట్గా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఆరోగ్యానికి సంబంధించి కొంతమంది వదంతులు వ్యాప్తి చేస్తూ ఉన్నారు, అది కరెక్ట్ కాదు. సోషల్ మీడియాలో ఏవేవో పిచ్చిగా ప్రచారం చేస్తూ ఉన్నారు, అవి కూడా కరెక్ట్ కాదు. కేసీఆర్ ఆరోగ్యం నిలకడగా ఉంది. కేసీఆర్ ఆరోగ్యానికి వచ్చినటువంటి సమస్య ఏమీ లేదు ప్రస్తుతానికి. కేవలం మధుమేహ సమస్యతో ఆయన బాధ పెడుతూ ఉన్నారు. అలాగే సోడియం లెవెల్స్ కూడా కొంచెం తక్కువలో ఉన్నాయి. అవి నార్మల్ స్థాయికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇబ్బంది ఏం లేదు. కొంత వీక్గా ఉన్నారు, కొంత నీరసంగా ఉన్నారు కేసీఆర్, అంతే తప్ప వేరే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏమీ లేవు. అవి నార్మల్ లిమిట్స్లోకి వచ్చే వచ్చేంత వరకు ఆయన ఆసుపత్రుల్లోనే ఉంటారు, మా అబ్జర్వేషన్లోనే ఉంటారు. సో పూర్తిగా లిమిట్స్లోకి వచ్చిన తర్వాత, నార్మల్ అయిన తర్వాత డిశ్చార్జ్ చేస్తామని కూడా వైద్యులు ఆ హెల్త్ బులెటిన్లో చాలా స్పష్టంగా చెప్పినటువంటి పరిస్థితి ఉంది.
ఇప్పటికే పార్టీలకు అతీతంగా నాయకులు కూడా స్పందిస్తూ ఉన్నారు, కొంతమంది ట్వీట్లు చేస్తూ ఉన్నారు. కేసీఆర్ త్వరగా కోలుకోవాలి, కేసీఆర్ త్వరగా ఆరోగ్యం కుదుటపడి డిశ్చార్జ్ కావాలని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, బీజేపీ నాయకులు బండి సంజయ్, మరికొంతమంది నాయకులు కూడా వారు స్పందించినటువంటి పరిస్థితి ఉంది. అభిమానుల్లో కొంత ఆందోళన కనిపిస్తుంది. అందుకే వైద్యులు ఈ హెల్త్ బులెటిన్ రిలీజ్ చేశారు. కేసీఆర్ కు ఏమైంది, కేసీఆర్ ఎందుకు మాటి మాటికి ఆసుపత్రికి వెళ్తున్నారు, చికిత్స తీసుకుంటున్నారు, ఆసుపత్రిలో అడ్మిట్ అవుతున్నారు, ఎందుకు వరుసగా హెల్త్కి సంబంధించినటువంటి పరీక్షలు చేసుకుంటున్నారు? కొంత భయం, ఆందోళన అభిమానుల్లో ఉన్నమాట వాస్తవం. కానీ వైద్యులు కూడా చాలా స్పష్టమైనటువంటి ప్రకటన చేశారు. మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్కు ఏమీ కాలేదు, కేవలం రక్తంలో షుగర్ లెవెల్స్ కొంచెం కొంచెం ఎక్కువ ఉన్నాయి, అలాగే సోడియం లెవెల్స్ అనేవి కొంచెం తక్కువ ఉన్నాయి, అవి నార్మల్ స్థాయిలోకి తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేస్తున్నాం. అందుకే క్లోజ్గా అబ్జర్వేషన్లో పెట్టడం కోసం అడ్మిట్ అవ్వమని చెప్పాం. ఒక టూ త్రీ డేస్ ఆయన ఆసుపత్రిలోనే ఉంటారు. అవి మొత్తం నార్మల్ లిమిట్స్కి వచ్చేసరికి పూర్తిగా కంట్రోల్లోకి వచ్చేసిన తర్వాత డిశ్చార్జ్ చేస్తామని చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. బీఆర్ఎస్ నాయకులు, ముఖ్య నాయకులు ఇప్పటికే ఆసుపత్రిలో ఉన్నారు. భార్య కేసీఆర్ భార్య శోభ కావచ్చు, అలాగే కుమారుడు కేటీఆర్, హరీష్ రావు, కవిత అందరూ కూడా ఆసుపత్రి దగ్గర ఉన్నారు. ఎప్పటికప్పుడు వైద్యులతో మాట్లాడుతున్నారు. ఆరోగ్యానికి సంబంధించిన ఆ టెస్టులకు సంబంధించి కావచ్చు, చికిత్స జరుగుతున్నటువంటి విధానం కావచ్చు, వైద్యులతో ఎప్పటికప్పుడు మాట్లాడి అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని తెలుసుకుంటా ఉన్నారు. అయితే ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారం ఎలాంటి ఇబ్బంది లేదు, కేసీఆర్ గారి ఆరోగ్యం భేషుగ్గా ఉందని చెప్పారు. ఆరోగ్య సంబంధమైన పరీక్షల కోసం రెండు మూడు రోజుల పాటు ఆసుపత్రిలో ఉండాలి, మా అబ్జర్వేషన్ కోసం ఏవైతే హెచ్చుతగ్గులు ఉన్నాయో దాన్ని కంట్రోల్ చేయడం కోసం ఈ విధంగా రెండు రోజులు ఉండాలని చెప్పేసి వైద్యుల సూచన మేరకు ఆయన ఉన్నారు. కేసీఆర్ ఆరోగ్య పరిస్థితిపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఆరా తీశారు. సోమాజిగూడ యశోద ఆసుపత్రి వైద్యులు, అధికారులతో ఆయన మాట్లాడారు. త్వరగా కోలుకోవాలి కేసీఆర్, సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలంటూ ఆయన ఆకాంక్షించారు. అదేవిధంగా రాష్ట్ర ఆరోగ్య శాఖ కార్యదర్శి కృష్ణ జడ్ జోక్తు, అలాగే ఇంటెలిజెన్స్ అధికారులు యశోద ఆసుపత్రికి చేరుకున్నారు. కేసీఆర్ ఆరోగ్య పరిస్థితిని ఎప్పటికప్పుడు వైద్యులతో సమీక్షిస్తున్నారు. మాజీ సీఎం కేసీఆర్ ఆరోగ్య పరిస్థితిపై చాలామంది నాయకులు కూడా మాట్లాడుతున్నారు. మాజీ సీఎంకు అత్యున్నతమైనటువంటి మెరుగైన చికిత్స అందించాలని ఇప్పటికే వైద్యులకు ఆ ఆసుపత్రి యాజమాన్యానికి కూడా చాలా స్పష్టమైనటువంటి ఆదేశాలు ప్రభుత్వం నుంచి కూడా వచ్చాయి. సో డెఫినెట్గా మనకి ఇప్పటి వరకు ఉన్నటువంటి ఈ క్షణం వరకు ఉన్నటువంటి సమాచారం, ఆసుపత్రిలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఆరోగ్యం నిలకడగానే ఉంది. ఏవైతే హెచ్చు తగ్గులు ఉన్నాయో అవి సెటరేట్ చేసేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. రెండు రోజులు ఆసుపత్రిలోనే ఉంటారు, ఎందుకంటే ఆయన కొంచెం నీరసంగా కూడా ఉన్నారు. ఏవైతే ఈ బ్లడ్ షుగర్స్ కావచ్చు, సోడియం లెవెల్స్ కావచ్చు, నార్మల్ లిమిట్కి వచ్చిన తర్వాత యథావిధిగా ఆయన్ని డిశ్చార్జ్ చేస్తాము. ఇప్పుడు వచ్చినటువంటి ఇబ్బంది ఏమీ లేదంటూ హెల్త్ బులెటిన్లో చాలా స్పష్టంగా ఉంది.